శంకరాభరణం సినిమాలో అప్పుడు ప్రొడ్యూసర్ కావచ్చు డైరెక్టర్ కావచ్చు మీరు ఎవరెవరితో అయితే యాక్ట్ చేశారో వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు అవును కదా అల్లురామలింగయ్య గారు నిర్మలమ్మ గారు చంద్రమోహన్ గారు సోమయాజుల్ గారు ఈవెన్ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎవరు లేరు కదా అప్పటికి మీరు చేసేసరికి వాళ్ళందరూ ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ లో ఉన్న వాళ్ళున్నారు సిక్స్టీ ప్లస్ కూడా ఉన్నారు ఉండుండొచ్చు మాకు వయసు ఇప్పుడు పెద్దగా తెలియదు కానీ మీరు అన్నట్టు ఉండవచ్చు ఇప్పుడు కేవి మహాదేవన్ గారు మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు మీరు అన్నట్టు కెమెరామెన్ బాలుమహేంద్ర గారు ఎవరు లేరు ఎవరు కాకపోతే ఆ సినిమా మాత్రం ఎప్పటికీ అలా ఎవరికి అదే కావాలి మనం ఉన్నా లేకపోయినా మనం ఒక జీవితంలో మళ్ళీ ఇంతమంది మీరు ఇన్ని రోజుల తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే శంకరాభరణాన్ని అదే డైరెక్టర్ గురించి మనం మాట్లాడుకుంటే అంత గొప్పవాళ్ళు అది కావాలి కదండి మనం ఉన్నప్పుడు ఎదురుగా మాట్లాడటం ఎవరైనా మాట్లాడతాం మనం పోయిన తర్వాత వాళ్ళ గురించి అంటే అది వాళ్ళ గొప్పతనమే కదా మరి వాళ్ళంతా చరిత్ర సృష్టించారు కదా చూసినా కొత్తగా అనిపిస్తుంది అది మాత్రం నిజం మళ్ళీ ఎవరో చూసారు నాతో పాటు వన్ జస్ట్ ఐ థింక్ వన్ వీక్ బ్యాక్ చూసినప్పుడు మీరేనా మీరేనా ఇంత బాగా సిగ్గుపడుతున్నారా గానే ఉంటుంది మాకు డైలాగ్ లేదో నేను మొన్న సినిమా చూస్తుంటాను నాకు సినిమాలు చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి అవును చాలా తక్కువ ఉన్నాయి ఒకసారి విశ్వనాథ్ గారు మేమందరం ట్వంటీ ఫిఫ్త్ శంకరాభరణం ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ ఫంక్షన్ తిరుపతిలో చేస్తాను చేసిన తర్వాత నేను వెళ్ళాను మంజు బార్గి గారు వచ్చారు నేను వెళ్ళాను అంత అయిపోయింది ప్రెస్ మీట్ అంతా కూడా మాట్లాడారు ఆయన తర్వాత నాతో ఆయన ఒక మాట అన్నారు అది నా మనసులో పడిపోయింది మీకును చంద్రమోహన్ అసలు సినిమాలో డైలాగ్స్ లేవు ఆయన చెప్పిన దాకా నాకు నేను రియలైజ్ అవ్వలేదు అంటే అసలు హీరో హీరోయిన్ అంటే లవర్స్ కి ఒక డైలాగ్ కూడా లేకుండా చేసాము కానీ ఒక థ్యాంక్స్ అన్నమాట ఉందమ్మాయి అది కూడా లేకుండా ఉంటే బాగుండేది అన్నారు కదా అన్నప్పుడు నాకు అవునా ఓకే ఓకే ఆ థ్యాంక్స్ అన్నమాట ఉంది కదా ఆయనకి అప్పుడు వచ్చింది ఆలోచన అంటే అడిగి అడిగుంటారు ప్రశ్నలు అవును మీరు ఎందుకని వాడిద్దరికి అసలు మాటలు కూడా ఎక్కడ ఒక మాట కూడా మాట్లాడుకోరు ఏమి చేయరు ఎట్లాగన్నప్పుడు ఆయన ఒక వచ్చిండి ఈ థ్యాంక్స్ అనే మాట కూడా అనకుండా ఉంటే అది ఒక ఉండేది కదా ఒక పేరు మధ్యలో అసలు ఒక్కడు ఈవెన్ మంజుబార్గవ్ గారు కూడా చాలా చిత్రాలు మా దగ్గరికి తక్కువ చాలా తక్కువ ఉన్నాయి అంత మ్యూజిక్ తోనో లేబట్టి ఈయ స్వామి గారు కొంచెం మాట్లాడతారా ఆ తులసి ఒకటి ఎక్కువ మాట్లాడుతున్నారు సినిమాలో మా అందకట్టే మా అవన్నీ తక్కువ ఏం చేస్తున్నావమ్మా అవునా అలాగా ఇలాగే ఉంటే నమ్మకం దాంట్లో మించి పెద్దగా ఏమీ లేదు చాలా మాయాలతో ఓన్లీ ఎక్స్ప్రెషన్ తోనే మా క్యారెక్టర్ ని ఇది చేస్తారని మీకు మ్యూజిక్ ఏమైనా వచ్చా డాన్స్ వచ్చా ఇలాంటివి కూడా డాన్స్ వచ్చా అదే అని తెలుసు నాకు భరతనాట్యం అప్పుడు చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకున్నాను తర్వాత అయిన తర్వాత కూచిపూడి ఒకటి వెంపడిచిన సత్యంగా దగ్గర నేర్చుకున్నాను డాన్స్ వచ్చు కాకపోతే మీకు మాత్రం తమ్మురు చేతికి ఇచ్చారు ఓన్లీ అది మాత్రం నిజమే నన్ను వచ్చేసి అది ఎంత అన్యాయం అంటే ఆ తర్వాత ఎక్కడికి ఫంక్షన్కి వెళ్ళా నన్ను పాట పాడమనేవాళ్ళు పాట నాకు రాదు ఎంత బాగా పడ్డారు ఆ పాట అంటారు నేను పాడలేదు ఆ పాటలో గారు పాడారు అని అది ఎందుకు వాళ్ళకు అందాగా అనిపించింది అంటే దానికి కారణం ఉంది విశ్వనాథ్ గారిలో విషయం ఏంటంటే ఆయన గొప్పతనం మా చేత పాట పాడిచ్చినప్పుడు తంబూరు ఇచ్చి పాట పాడిచ్చినప్పుడు అక్కడ సౌండ్ వేస్తే దాంతోపాటు మమ్మల్ని పాడమనేవారు నన్ను పాడమనేవారు రిహర్సల్స్ లాగా చేయించేవాళ్ళు అంటే పాడటం అంటే ఊరికనే లిప్పటం కాదు గట్టిగా పాడాలి అప్పుడు ఇక్కడి నుంచి వస్తే మీకు ఈ నరాలు కదిలేవి ఈ నరాలు కదిలింది జనాలు చూసేసి నేనే పాడేశానని ఫీల్ అయిపోయాను అంటే అంత నుంచి వచ్చేది ఆ పాట ఊరికనే వస్తుంది కదా సౌండ్ అని ఏదో ఊరికనే లిప్ లిప్మా కాకుండా గట్టిగా పాడమనేవాళ్ళు కృతకంగా కాకుండా అలాగైతే ఏమవుతుందంటే నువ్వు పాడిన ఫీలింగ్ వస్తుందమ్మా అందుకోసం నువ్వు పాడు నీ వాయిస్ అలా ఉంది అది అక్కడ లేదు ఎవరికి జనాలు వినబయ్యేది లేదు కానీ ఇక్కడ పాడటం వల్ల ఏమవుతుందంటే ఈ నరాలంతా కదిలి నాచురల్ గా ఉంటుంది అనేవారు అలా పాడటం వల్ల అందరూ వచ్చేసి నాకేదో సంగీతం వచ్చని మోసపోయారు మోసపోయి ఎక్కడికెళ్ళినా పాట పాడమనేవాళ్ళు ఈ మాట అందరితో చెప్పుకొని బతుకులు అడుగున్న సార్ నా పని అయిపోయేది నేను మాట పాడలేదండి జానకి గారు పాడారు అద్భుతమైన పాట అని సో అది మిస్సింగ్ ఫీలింగ్ ఉండిందా మంజు భార్గవ్ గారికి అన్ని ఉన్నాయి మీరేమో నా వయసుకి నాకు తగ్గ క్యారెక్టర్ ఇచ్చారు ఈ రోజుకి మీరు మాట్లాడుతున్నారు కదా శారద గురించి చాలు ఆవిడ వయసుకి ఆవిడకి తగ్గట్టు ఆవిడ క్యారెక్టర్ తులసి తులసింది ఆవిడ గురించి మాట్లాడతారు దేనికైనా ఒక తృప్తి అనేది ఉండాలి దేనికైనా ఒక ఇది ఉండాలి నాకు హ్యాపీ నా క్యారెక్టర్ నాకు హ్యాపీ అంతేగా నాకు డాన్స్ లేదు ఇంకోట లేదు అన్నది నాకు ఏ రోజు అనిపించలేదు మీరు అన్నట్టు ఆ శాంక్ష అని మాట్లేదు కూడా అది కూడా బాగుండేది అన్న నాకు డైలాగే మాకు తగ్గట్టు క్యారెక్టర్ మాకున్నాయి ఇప్పుడు మంజుమార్గి గారు మంచి డాన్స్ ఆవిడ తగ్గ క్యారెక్టర్ ఆయన ఆయనకు ఇచ్చారు నా వయసు తగ్గ క్యారెక్టర్ నాకు ఇచ్చారు ఇంకేముంది డిఫరెన్స్ కాకపోతే ఉన్న డైలాగ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి సినిమాలో డైలాగ్సే తక్కువ సినిమాలోనే టోటల్ గా మీకు డైలాగ్స్ తక్కువ మీరు వస్తున్నారు అంటే రెండు రోజుల క్రితం చూసాను మళ్ళీ మళ్ళీ మూవీ అసలు నిజంగా బోరు కొట్టదండి సినిమా శంకరబడిని ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టదు ఏ రకంగా బోరు కొట్టదు ఏంటో ఫార్వర్డ్ చేద్దాం అని అనిపిస్తుంది మీకు ఏ సీన్ ఇప్పుడు మనం కొన్నిసార్లు కొన్ని ఫైట్లు ఫార్వర్డ్ చేద్దాం అనిపిస్తుంది కొన్ని సాంగ్స్ చేయాలనిపిస్తుంది కొన్ని కొన్ని సినిమాలు చూస్తే కానీ దీంట్లో ఏ సీక్వెన్స్ మనం ఫార్వర్డ్ చేయాలని అనుకోము ఎందుకంటే దేనికి దానికి అది యాప్ట్ అయిపోయి ఉంటుంది దాన్ని కాబట్టి మీరు ఒకసారి సినిమా మొదలు పెడితే అలా చూస్తూ పోతూనే ఉంటారు ఆ సినిమాని మొన్న నేను చెప్పాను కదా తెలిసిన వాళ్ళు ఇంటికెళ్తే వాళ్ళు పెట్టారు శంకరాభరణం పెట్టి ఆ సమాజంలో గమన అవన్నీ సాంగ్ చూస్తూ ఉన్నారు బ్రోచ్ ఎవరు ఎవరు అవన్నీ చూస్తున్నప్పుడు అడుగుతున్నారు ఇంటి మీరు సిగ్గుపడుతుంటారు ఇంత బాగా సిగ్గుపడ్డారు ఇంత అందంగా సిగ్గుపడ్డారు శంకరాభరణం తర్వాత మీరు తెలుగులో తెలుగుతో పాటుగా తమిళ్ మలయాళం కన్నడ హిందీ ఇన్ని భాషల్లో చేసినప్పటికీ శంకరాభరణం సినిమా ఇచ్చినటువంటి తృప్తి ఇంకా ఏది ఇవ్వకపోయి ఉండొచ్చు కదా అంటే శంకరాభరణం ఇంకా శంకరాభరణమే ఇప్పుడు ఏదో చెప్తారు మొదటి బిడ్డ అంటారే మీకు పది మంది పిల్లల తర్వాత పుట్టినా మొదటి బిడ్డ మొదటి బిడ్డే అది దాన్ని మనం ఇంకా ఏది కంపేర్ చేయలేము కాకపోతే తృప్తి అన్నదానికి ఏ క్యారెక్టర్స్ కి ఒక ఆర్టిస్ట్ కి ఏంటంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ చేసినప్పుడు ఒక తృప్తి ఉంటుంది ప్లస్ ఏమన్నా ఒక పెద్ద డైరెక్టర్తో పెద్ద ఆర్టిస్టులతో కలిసి వచ్చేసినప్పుడు అది ఒక ఆనందం ఉంటుంది తృప్తి అన్నదానికేమో నాకు తెలియలేదు ఆ మాటకి వెళ్ళి నేనేం చెప్పాలో అని కానీ ఈ విషయం మాత్రం అది అది ఎక్కడికి వెళ్ళినా ఆ పేరు అలా ఉండిపోయింది శంకరాభరణం రాజ్యలక్ష్మి అని ఏ భాషకి వెళ్ళినా రాజలక్ష్మి గారు పెద్దగా కనిపించట్లేదు ఎందుకు మాకు సినిమాల్లో కానీ సీరియల్లో కానీ నేను ఎందుకు కనిపించట్లేదు నేను ఎక్కడికి పోయాను నేను బాగానే ఉన్నాను నాకు తెలుగు సినిమాలు పిలిస్తే వచ్చి చేసి వెళ్తూనే ఉన్నాను నేను అప్పుడప్పుడు పిలుస్తున్నారు వచ్చేసేస్తాను ఆ పిలవకపోతే ఇంక నేనేం చేయగలుగుతాను నేను ఎక్కడికి దూరంగా వెళ్ళలేదు నేను ఎక్కడికి ఇండస్ట్రీకి దగ్గరలో హైదరాబాద్ లోనే ఉన్నాను పిలిస్తే వస్తాను చెన్నైతే వచ్చి ఇంటర్వ్యూ అడిగారు కదా ఇచ్చాను కదా నేను మరి కాదు ఇప్పుడు రాజలక్ష్మి గారు అనగానే హస్బెండ్ పిల్లలు సింగపూర్ లో ఉన్నారు కొన్ని సీరియల్స్ తమిళ్ లో చేస్తున్నారు కాబట్టి చెన్నైలో ఉంటున్నారు హైదరాబాద్ లో ఉన్నారా లేదా ఉన్నారా హైదరాబాద్ లో అనే క్వశ్చన్ నేను ఇంత ముందు ఆఫీస్ లో చెప్పాను రాజలక్ష్మి గారు వస్తున్నారు అని అంటే రాజలక్ష్మి గారు హైదరాబాద్ లో ఉన్నారా హైదరాబాద్ కు వచ్చారా ఈ క్వశ్చన్ వేసారు అందుకే హైదరాబాద్ లో ఉన్నానండి నేను లేకేం కాదు అంటే చెన్నైలో షూట్ ఉన్నప్పుడు చెన్నైకి వెళ్తూ ఉంటాను సింగపూర్లో ఏంటంటే ఫ్యామిలీ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తుంటాను ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తాను అంతేగాని షూటింగ్లో చేసి నేను ఏ రోజు వెళ్ళలేదు ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు నువ్వు యాక్ట్ చేయటం మానేయమని అడగలేదు నన్ను నేను యాక్ట్ చేస్తే వాళ్ళు హ్యాపీగానే ఉంటారు ఎందుకంటే మంచిదే కదా ఒక ఆర్టిస్ట్గా నాకు ఇంట్లో కూర్చోబెడితేనే తిడతారు ఎందుకు ఆవిడ మంచి ఆర్టిస్ట్ని ఖాళీగా కూర్చోబెట్టారు ఆవిడకి ఆవిడకే హ్యాపీగా వర్క్ నాకు కూడా వర్క్ చేయడం వల్ల ఏమిటంటే ఎనర్జీగా ఉంది ఇప్పుడు ఏమైంది అయిపోయింది వయసు అని ఒక మొల కూర్చునే బదులు నలుగురిలో కలుస్తున్నాను నలుగురితో వర్క్ నాలుగు విషయాలు తెలుసుకుంటున్నాను మీలాంటి వాళ్ళందరినీ కలుస్తున్నాను నాకు నిజంగా అది హ్యాపీగానే ఉంది అందుకోసం ప్రస్తుతానికి ఏమీ నేను ఆపేయలేదు వర్క్ చేస్తూనే ఉన్నాను మొన్న కూడా రవిబాబు గారి సినిమా చేశాను రవిబాబు గారి సినిమా చేస్తాను అంటున్నారు అందరూ నేను ఏదో దూరంగా ఉన్న తెలుగు ఇండస్ట్రీకి అలాగే నన్ను పిలిస్తే నేను హ్యాపీగా వచ్చేస్తాను కాకపోతే మదర్ క్యారెక్టర్స్ వదిన క్యారెక్టర్స్ చాలా చాలామంది వచ్చిన తర్వాత మీరు కొంచెం దూరం అయ్యారా లేకంటే మీకు సినిమాలు దూరం అయ్యాయి అనిపించిందా నా మ్యారేజ్ చెప్పిన తర్వాత నేను ఇండియా నుంచి వెళ్ళిపోయానండి మెయిన్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నేను దూరంగానే ఉన్నాను ఇండస్ట్రీకి ఆ తర్వాత చాలా డెవలప్మెంట్ న్యాచురల్గా ఉంటాయి ఏమంటే ఒక ఆర్టిస్ట్ లేకపోతే ఏమీ ఇది అవ్వదు కదా తర్వాత చాలామంది వచ్చారు చేశారు తర్వాత నేను రీఎంట్రీలో వచ్చిన తర్వాత కూడా నేను చాలా సినిమాలు చేశాను కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు నన్ను ఎవరైనా నేను చెయ్యను ఈ సినిమా అన్నది నేను ఇంతవరకు ఎప్పుడు ఎవరికి చెప్పలేదు ఎందుకంటే ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను ఆనందంగానే చేస్తాను నేను క్యారెక్టర్ ఆర్చిస్తున్నాను అంతే ఏ క్యారెక్టర్ ఇది చేయను అది చేయను అని వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాను కాకపోతే అందరు అడిగే మాట ఇదే మీరు ఎందుకు తెలుగులో చేయరు చేయకూడదని నేను ఏమైనా పెట్టుకున్నానా నాకు ఇష్టం నా మాతృభాష నేను తెలుగు బాగానే మాట్లాడుతున్నాను కదా అవును చాలా బాగా మాట్లాడుతున్నాను మరి అలాంటప్పుడు నేను తెలుగుదాన్ని తెలుగు ఇండస్ట్రీకి ఎందుకు దూరంగా ఉండాలండి నేను ఈ రోజు ఇలా ఉన్నాను ఇదే పేరు కానీ ప్రతిష్టలు కానీ వేరే భాష వాళ్ళు నన్ను ఆదరించారంటే దాని కారణం ఎవరు తెలుగు ఇండస్ట్రీనే కదా మన తెలుగు వాళ్ళే కదా ఈరోజు వెళ్తే కూడా మొన్న కూడా ఎవరు అంటున్నారు ఒక పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ అన్నాడు ఆయన వచ్చి శంకరాభరణం చూసిన కొత్తల్లో ప్రివ్యూ చూసారంట చెన్నైలో చూసి ఆయన వాళ్ళ ఫాదరు చాలా పెద్ద ఆయన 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 విశ్వనాథ్ గారితో ఒక మాట అన్నాడని ఆయన చెప్తున్నాడు ఈ అమ్మాయి ఎవరయ్య రాజలక్ష్మి నేను ఎలాగో కూర్చొని కనలేను చక్కగా నాకు ఈ అమ్మాయి కోడలు వచ్చింటే బాగుండేది కానీ నా కొడుకు పెళ్ళిపోయింది అన్నాడు చెప్పి చెప్పి నవ్వుతున్నాడు నేను అన్నాను సార్ మీరే కదా సార్ ఇలాంటి అవకాశాలు ఉన్నాయి చాలా మంది అన్నారు ఈవెన్ మా స్కూల్ మాస్టరే ఒకళ్ళు అన్నారు మేము ఇప్పుడు ఎలాగో కూర్చుని కనలేము చక్కగా ఇలాంటి కోడలను తెచ్చేసుకుంటే బాగుంటుంది అమ్మాయి అని ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు అలాంటి అనేవాళ్ళు కూడా అలాగా నేను ఒక తెలుగుదన ఉండి మీరు చక్కగా తెలుగు మాట్లాడతారు తెలుగుదనం మీలో ఉంది మీరెందుకు తెలుగు సినిమాలు చెయ్యరు అని అనేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు బయటికి వెళ్తే నేను చేయకపోవడం ఏమీ లేదమ్మా పిలిసిస్తే తప్పకుండా చేస్తాను నాకు చాలా ఆనందం ఎవరికైనా ఏ మాతృభాషలో చేయాలని ఎందుకు ఉండదండి ఎవరికైనా ఉంటుంది ఆనందం ఇవ్వండి మీ తెలుగులో ఛాన్సెస్ ఇవ్వండి నేను తప్పకుండా చేస్తాను